Hi friends, welcome back to Rekhasri foods. ఈ రోజు వీడియోలో కొన్ని usefull kitchen tips అయితే చూపిస్తున్నాను. ఇందులో ఏ టిప్ అయితే నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం Rekhasri Foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ టిప్స్ ఏంటో చూద్దాము. నేనైతే ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. నార్మల్గా అయితే అల్లం పేస్ట్కైనా లేదా నాన్ వెజ్ కర్రీస్లోకైనా వెల్లుల్లి అనేది ఎక్కువ క్వాంటిటీ యూజ్ అవుతుంది కాబట్టి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. వెల్లుల్లిని తీసుకునే విధంగా పాయల్లాగా విడదీసుకోండి. తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ని బాగా అప్లై చేసుకోవాలి. సో ఈ విధంగా ఆయిల్ అంతా కూడా బాగా అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని స్టవ్ మీద నేనైతే ఇక్కడ సాంబార్ పెట్టుకున్నాను. ఆ సాంబార్ ఉడుకుతున్నప్పుడు అందులో దాని మీదకి ప్లేట్ పెట్టేసుకున్నానండి. సాంబార్ అనే కాదు, ఏమైనా కర్రీ వండుకునేటప్పుడైనా లేదా వేడి నీళ్ళు పెట్టుకున్నప్పుడైనా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా కొంచెం చేతితో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు వీటిని వేడి చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు వేడైన తర్వాత ఈ వెల్లుల్లి అనేది కొంచెం పై లేయర్ అనేది కొద్దిగా లూజ్ అవుతుందన్నమాట. చూసారా, ఈ విధంగా కొంచెం లూజ్ అవుతుందండి. ఈ విధంగా లూజ్ అయిన తర్వాత పక్కకు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, ఇలా తీసినే ఎంత బాగా వచ్చేస్తున్నాయో పై లేయర్ చూస్తూనే తెలుస్తుంది కదా ఎంత లూజ్ అయిందనేది. ఇలా ఒక కేజీ వెల్లుల్లి అయినా సరే చిటికీలో అంటే ఒక ఐదు నిమిషాల్లో తీసేసేయచ్చండి చాలా ఈజీగా. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి రోట్లో ఏమన్నా నూరుకున్న తర్వాత దాన్ని బాగా క్లీన్ చేసుకుని పెట్టుకుంటాము. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాగే పెట్టేసుకున్నారనుకోండి డస్ట్ అనేది ఫామ్ అయిపోతుంటుంది కదా. అలా డస్ట్ ఫామ్ అవ్వకుండా ఉండాలంటే దీనికి సరిపడా ఒక గ్లాస్ని పెట్టేసుకోవాలి పైన. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు జస్ట్ గ్లాస్ తీసేసి ఒక క్లాత్తో తుడుచుకున్నారనుకోండి రోల్ అనేది చాలా నీట్గా ఉంటుంది, కడిగే పని ఉండదు. నెక్స్ట్ వన్ వచ్చేసి వర్షాకాలంలో అలాగే చలికాలంలో అగ్గిపుల్లలు అనేవి మెత్తబడిపోతుంటాయి కదా. అలా మెత్తబడకుండా ఉండాలంటే ఈ టిప్ను ఒకసారి ట్రై చేసి చూడండి. అగ్గిపెట్టెలోకి కొద్దిగా బియ్యం వేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకోవడం వల్ల అందులో ఉన్న మాయిశ్చర్ అనేది పీల్చుతుందండి. ఇంకా ఎప్పుడు కూడా మండకుండా ఉండవు, చాలా చక్కగా మండుతాయి అన్నమాట. ఆ తర్వాత వాటర్ బాటిల్స్ మనం ఎంత కడిగినా కూడా ఒక రకమైన స్మెల్ లాగా వస్తుంటుంది కదా, అలాంటి స్మెల్ రాకుండా ఉండాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని అందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని దీన్ని కొంచెం షేక్ చేసేసి ఒక అరగంట పాటు పెట్టుకున్నారనుకోండి ఇంకా ఎప్పుడు కూడా స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉన్నారనుకోండి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత అలాగే హాట్ బాక్సులు కూడా మనం ఎంత కడిగి ఆరపెట్టినా కూడా అదొక రకమైన స్మెల్ లాగా వస్తుంటుంది కదా, అలాంటి స్మెల్ రాకుండా ఉండాలంటే ఒక చిన్న బౌల్లోకి సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఆ సాల్ట్ బౌల్ని అందులో పెట్టుకున్నారనుకోండి ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ గ్యాస్ కట్ని మనం కడిగిన తర్వాత ఒక క్లాత్తో తుడిచామనుకోండి అది డ్రై అవ్వడానికి టైం పడుతుంది కదా, చాలా టైం పడుతుంది. అలా కాకుండా ఇలా ఇలాంటి వైపర్తో తుడిచారనుకోండి చాలా నీట్గా అయిపోతుంది. విత్ ఇన్ సెకండ్స్లో తుడిచేసుకోవచ్చు. ఇదైతే బయట మార్కెట్లో చాలా తక్కువ రేట్కే దొరుకుతుందండి. దీని కాస్ట్ వచ్చేసి యాభై రూపాయలు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత లాస్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో పోర్కులు ఉంటాయి కదా, ఈ పోర్కుని ఒక రెండు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇలా ఉల్టా పెట్టుకున్న తర్వాత రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ బ్యాండ్ని టైట్గా పెట్టేసుకోవాలండి. లూజ్ పెట్టుకున్నారనుకోండి ఆ గ్రిప్ అనేది ఉండదు, టైట్గా పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది ఏదైనా మనం రోటీలు చేసుకునేటప్పుడైనా చపాతీలు చేసేటప్పుడైనా ఇలా టర్న్ చేసుకోవడానికి చాలా ఈజీగా అవుతుందన్నమాట. చాలా బాగుంది కదా ఈ టిప్ అనేది. ఆ తర్వాత మనం అంటే ఆలుగడ్డలు ఏమైనా ఉడికించుకునేటప్పుడైనా ఈ విధంగా వేడి వేడిగా ఉన్నప్పుడు తీసుకోవడానికి చాలా యూజ్ అవుతుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులో ఏ టిప్ అయితే నచ్చిందో ఒకసారి లైక్ చేసి అలాగే కామెంట్ చేసి మరిన్ని వీడియోస్ కోసం రేఖశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.